హాయ్ అండి, welcome to Ramya's kitchen. ఈరోజు మనం పాత పద్ధతిలో vankaya pachadi ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇలా ప్రిపేర్ చేసిన పచ్చడిని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, దానికోసం ముందుగా మనం స్టవ్ మీద నేను చూపించే విధంగా గ్రిల్ని సెట్ చేసుకొని రెండు వంకాయలను తీసుకొని వాటికి ఆయిల్ అప్లై చేసి ఇలా మనం నేను చూపించే విధంగా కాల్చుకోవాలండి. వాటిని అటు ఇటు కదుపుకుంటూ కాల్చడం వలన ఒకటే దగ్గర మాడిపోకుండా పూర్తిగా లోపల భాగం అంతా కూడా నీట్గా కాలుతుందండి. ఇలా కాలుతున్న దాని తర్వాత కావాలి అనుకునే వాళ్ళు ఒక టమాటాను కూడా తీసి ఇందులో పెట్టి కాల్చుకోవచ్చు. వద్దు అనుకునే వాళ్ళు టమాటాని స్కిప్ చేయొచ్చు. నేనైతే టమాటాను కూడా కాల్చుకుంటున్నానండి. చూసారు కదా, నేను చూపించే విధంగా ఇలా పైన పొట్టు మొత్తం ఇలా పైకి వచ్చేసే విధంగా మనం కాల్చుకోవాలి. ఇలా కాలిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి ఒక ప్లేట్లో. తర్వాత ఇదే గ్రిల్ పైన 10 వరకు ఎండుమిరపకాయలను తీసుకొని మనం కాల్చుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వీటిని కాల్చుకోవాలి, లేదంటే ఘాటు వచ్చేస్తుందండి. ఇలా 1 మినిట్ కాల్చుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని ఈ వంకాయ పైన ఉన్నటువంటి పొట్టు మొత్తాన్ని కూడా మనం తీసేసేయాలండి. పైన ఉన్నటువంటి తుడుమను కూడా మనం తీసేసి వీటిని ఒక బౌల్లో వేసుకోవాలి. ఈలోపు మనం కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక కాల్చుకున్నాం కదా ఎండుమిరపకాయలు, వాటిని మనం కచ్చా పచ్చాగా చేత్తో మొత్తం మ్యాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ 2 వంకాయలని టమాటాని కూడా మెత్తగా మనం మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్నప్పుడు చాలా వరకు వీటిని రోట్లో కూడా వేసుకొని దంచుతూ ఉంటారండి. ఇలా దంచుకోవడం వలన మనకు అంత టేస్ట్ అనిపించదు. మనం చేత్తో ఎంత అయితే మనం ఇట్లా మ్యాష్ చేస్తూ ఉంటామో దానిలోనే మనకు టేస్ట్ అనిపిస్తుందండి. ఇందాక మనకు దంచినటువంటి మిరపకాయ కూడా అందులోనే వేసేసుకొని మొత్తం మరి ఇంకోసారి మనం మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపుని, ఒక స్పూన్ ఉప్పు అందులో వేసుకొని మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలండి. ఈ పచ్చడిని మనం ఎంతలా అయితే మనం కలుపుకుంటామో దాని టేస్ట్ అంతా అందులోనే ఉంటుందండి. అలా కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. మనం నీట్గా నేను చూపించే విధంగా చక్కగా కలుపుకొని ఇప్పుడు మనం అందులోనే ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును తీసి నానబెట్టుకొని ఆ గుజ్జుని మనం అందులో ఇలా చూపించే విధంగా చిక్కగా ఉండాలండి. దాన్ని అందులో కూడా అది కూడా వేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని దాన్ని మనం నీట్గా కట్ చేసి అందులోనే వేసుకొని ఇంకోసారి మనం కలుపుకోవాలండి. ఇంతేనండి, చాలా సింపుల్. చూసారు కదా, ఒక చుక్క ఆయిల్ లేకుండా ఎలా అయిపోయిందో. ఇప్పుడు మనకి కావాలి అనుకున్న వాళ్ళు కొత్తిమీరని కూడా వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే కొత్తిమీరని స్కిప్ చేయొచ్చు. నేనైతే కొత్తిమీరను కూడా వేసుకొని ఫైనల్గా మరొకసారి కలుపుకుంటున్నానండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. మనకి ఒక్క చుక్క ఆయిల్ కూడా లేకుండా చాలా ఈజీగా ఒక 10 మినిట్స్లోనే ఈ పచ్చడిని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, దీన్ని ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవడం అండి వేడి వేడి అన్నంలో. చాలా బాగుంటుందండి. Thank you for watching.